నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. ఇంజనీరింగ్ చదువుతున్న పేద విద్యార్థి అయిన టాప్ ర్యాంకర్ ఓంకార్ హాస్టల్ ఫీజుకు ఐదు లక్షల రూపాయల విరాళం ప్రకటించిన విద్యాదాత నాటకశాల వెంకటరాజు. జియో హాత్వే సిటీ కేబుల్ ప్రతినిధి బాలసుబ్రహ్మణ్యం విజ్ఞప్తి మేరకు మొదటి విడతగా లక్ష తొంభై వేల రూపాయలు అందజేసిన వెంకటరాజు. నాలుగో సంవత్సరం కూడా వరుసగా పేద విద్యార్థిని గాయత్రి చదువు నిమిత్తం ఇరవై ఐదు వేల రూపాయలు అందజేసిన కిరాణా వర్తకులు దూబగుంట్ల వెంకటేశ్వరరావు. పాల్గొన్న ఉప్పలమెట్ట వాసవి క్లబ్ కపుల్స్ ప్రతినిధులు. బాటగంగనమ్మ లేఅవుట్ కాలనీలో వేంచేసి ఉన్న బగలాముఖి అమ్మవారి పీఠంలో అమావాస్య హోమాలు. మొదటి శ్రావణ శుక్రవారం సందర్భంగా అమ్మవారికి సారెను సమర్పించిన భక్తులు. ఏలూరులోకి నకిలీ దొంగ నోట్ల ముఠా అరెస్ట్. నకిలీ కరెన్సీ స్వాధీనం చేసుకున్న పోలీసులు. వివరాలు వెల్లడించిన జిల్లా ఎస్పీ ప్రశాంత్ కిషోర్. సార్వత్రిక ఎన్నికల్లో ఎక్కువ మెజార్టీ తీసుకువచ్చిన జంగారెడ్డిగూడెం మున్సిపాలిటీ కూటమి నాయకులకే నామినేటెడ్ పదవులు ఇవ్వాలంటున్న నాయకులు. ఏఎంసీ చైర్మన్ తమకే ఇవ్వాలని విజ్ఞప్తి చేస్తున్న కూటమి.